Hello guys, welcome to my channel. మీరంతా ఎలా ఉన్నారు గాయ్స్? నేనైతే చాలా బాగున్నాను. చిన్న పనుంటే మా బాబాయ్ దగ్గర పోయాను. చలో వీడియోలలోకి పోదాం పదండి. వెళ్తుంటే మా అన్న అన్నాడు కదా, అరే తమ్ముడు పొలాన్ని చూసొద్దాం దా అన్నాడు. పొలాన్ని చూడడానికి పోతే ఆ పొలంలో ఉండే మారుతి చెట్టుని కౌలుకి తీసుకునేటైనా పొలంలో ఉండే చెట్టును కొట్టాడు. ప్రకృతిని పెంచాలి గాని ప్రకృతి ఆగం చేయొద్దు. సర్లే ఇదంతా మాకెందుకు అని మళ్ళా బయలుదేరాం. బాబాయ్ దగ్గరికి వెళ్ళాలని బయలుదేరాం. దగ్గరికైతే వచ్చేసాం గాయ్స్. ఆల్రెడీ గమనాన్ని చేరుకున్నాం. ఇంట్లోకైతే వచ్చేసాం గాయ్స్. చూడండి ఇంట్లోకైతే వచ్చేసాం. మా అన్న అయితే అద్దానికి అతుక్కుపోయిండు.
అందగాడా అందాలన్నీ అందుకోరా.
సరదాగా పెద్ద సినిమా సాంగ్ పెట్టుకున్నాం. ఏఆర్ రెహమాన్ సాంగ్ ఇరగదీశాడు. తమ్నైల్ లో చెప్పానుగా ఇదే కుక్క పిల్ల. డాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సౌండ్ బాక్స్ ఉంటే బాక్స్ తీసుకుపోయాం గాయ్స్. తీసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరాం గాయ్స్. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది గాయ్స్. పెట్రోల్ లేదని పెట్రోల్ బంక్ కు వచ్చాం. పెట్రోల్ అయితే కొట్టిస్తాడు, అయితే కొట్టించాడు గాయ్స్. మా అన్న చూడండి గాయ్స్, వీడియోలో కనబడన్న అంటే అన్న హాయ్ చెప్పన్న. ఎండ మాత్రం చాలా బాగా కొడుతుందిరా.
ఫ్రెండ్స్, మేము అందరం పోయి కుక్క పిల్లని తీసుకోవడం జరిగింది. మా తమ్ముడు వెనక కూర్చున్నాడు. కుక్క పిల్లని వద్దంట అంటే వీడు తీసుకొచ్చాడు. దాన్ని ఇప్పుడు ఎవరు చూసుకుంటారో తెలియదు కానీ వీడే రోజు పాలు పోయాలి. ఇది మా తమ్ముడు ఛానల్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే వీడు ముందుకు వెళ్తాడు. హాయ్ అందరికీ.
ఇంటికైతే వచ్చాం గాయ్స్. ఏం తెచ్చారని చూస్తుంది. బాక్సులు తెచ్చాము గాయ్స్, అది ఫిట్ చేస్తున్నాం. మా అన్న అయితే చాలా కష్టంగా ఇలా పెడితే బాక్స్ సెట్ అవుతుంది అని చూస్తున్నాడు మా అన్న అయితే. ఏంది గాయ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి గాయ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతా గాయ్స్. నన్ను మాత్రం సపోర్ట్ చేయండి గాయ్స్. మనం తెచ్చిన కుక్క పిల్ల చూడండి గాయ్స్. కుక్క పిల్లకి పాలు పెట్టింది గాయ్స్. ఇంతకీ దాని పేరు ఏంటిదో చెప్పలేదు కదా, దాని పేరు రాజా. నేమ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో చెప్పండి.